బమ్మెర పోతనామాత్యుడు భాగవతం గురించి చెప్పాడంటే ఒక చోట బాలరసాల సాల నవ పల్లవ కోమల కావ్యకన్యకన్ కూడలకిచ్చి అప్పడుపు కూడు భుజించుట కన్నా సత్కవుల్ హాలికులైననేమి కందమూల కౌద్ధాళికులైననేమి నిజదార సుతోదర పోషణార్థమై అంటాడు. ఒక్క ముక్క అర్థం కాల మనకి, అవునా? కానీ జాగ్రత్తగా ఇప్పుడు మనం దాన్ని ఆ పద్యం ఎందుకు ఇట్లా చెప్పాడు, ఏమిటి పద్యం, ఏమిటి తెలుగు సాహిత్యం, నా బొంద, ఇందులో ఇదేమిటో ఏదో ఉందంట, వీడు చెప్తాడంట, మనం వినాలంట అనుకోకూడదు. మీరు జాగ్రత్తగా ఇందాక గొల్లపూడి మారుతీరావు గారు చెప్పారు, ఆయన ఏమన్నారంటే ఇటువైపు నుంచి ఒక అర్థం అటువైపు నుంచి ఒక అర్థం చదివితే వచ్చిందని చెప్పారు. మీరు జాగ్రత్తగా పరిశీలించండి. బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ అంటాడు. అనగానే మనం కావ్యకన్య దగ్గర నుంచి అన్వయక్రమం తీసుకున్నట్టయితే కన్యకన్ అన్నాడు ముందు. కన్య అనగానే టీనేజ్ గర్ల్ అని ఒక అర్థం మనకి. ఆహా, కన్య గురించి చెప్తున్నాడు రా, మంచి అమ్మాయి గురించి ఏమో అనుకుంటా. ఒరే ఒరే అలా అనుకుంటామేమో, కావ్యకన్య అన్నాడు. ఎటువంటి కావ్యకన్య అంటే కోమల కావ్యకన్య అన్నాడు. ఎంత కోమలత్వం అంటే పల్లవ కోమల కావ్యకన్య అన్నాడు. పల్లవం అంటే మావి చిగురు. మావి చిగురు ఎంత ఎంత సున్నితంగా ఉంటుందంటే అంతటి కోమల కావ్యకన్య, పల్లవ కోమల కావ్యకన్య. ఆ పల్లవం ఎప్పుడో కొనుక్కొచ్చింది కాదు, ఆ పల్లవం ఎప్పటిదో కాదు, నవపల్లవ కోమల కావ్యకన్య, అప్పుడే తీసుకొచ్చినటువంటి మావి చిగురు లాంటి కావ్యకన్యని. పైగా ఆ మావి చిగురు ఎక్కడిది? రసాలసాల నవపల్లవ కోమల కావ్యకన్య. మంచి మామిడి చెట్టు అంటే పిచ్చి మామిడి చెట్టు కాదు, రసాల మామిడి చెట్టు. ఆ రసాలు కూడా పెద్ద రసాలు కాదు, బాలరసాల సాల, చిన్న రసాల, బాలరసాల సాల నవ పల్లవ కోమల కావ్యకన్యకన్ కోళలకిచ్చి ఆ పడుపు కూడు భుజించుట కన్నా సత్కవులు హాలికులైననేమి. దాన్ని తీసుకెళ్ళిపోయి ఎవడో ఎవడికో ఇచ్చి ఆ పడుపు కూడు భుజించుట కన్నా బమ్మెర పోతనామాత్యుడికి ఎంత కష్టం వచ్చిందంటే తన సాహిత్యంలో పడుపు వృత్తి గురించి కూడా చెప్పవలసినటువంటి దైన్యస్థితి వచ్చింది. ఎందుకంటే ఇటువంటి పవిత్రమైనటువంటి ఈ గ్రంథాన్ని తీసుకెళ్ళి, ఇంత అందమైనటువంటి సుకుమారమైనటువంటి ఆ కన్యని తీసుకెళ్ళి ఎవడి చేతుల్లోనో పెడితే అది పడుపు వృత్తి అవుతుంది. ఎందుకంటే అటు ఆ పడుపు కూడు భుజించుట కన్నా సత్కవులు హాలికులైననేమి, కందమూల కౌద్ధాళికులైననేమి. కందాలు మూలలు ఏవేవో పిచ్చి పిచ్చి అన్ని తింటే మాత్రం ఏంటి? నిజదార సుతోదర పోషణార్థమై అంటాడు. నిజదార సుతోదర పోషణార్థం అంటే భార్య పిల్లల్ని పోషించుకోవడానికి మనం రాసినటువంటి కావ్యాల్ని తీసుకెళ్లి ఎవరి దగ్గరకో ఇచ్చి ఆ కావ్యం ద్వారా వచ్చేటువంటి డబ్బులు బతకడం, అలా ఇచ్చిన వాడు.